హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అరసవిల్లి గుడికి వచ్చామండి. సూర్యనారాయణమూర్తి గుడి. ఫస్ట్ ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. మీ అందరికీ షేర్ చేద్దామని వీడియో తీస్తున్నాను. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఇది ముందు ఆర్చి, లోనకి వెళ్ళాలండి గుడికి. శ్రీకాకుళం బస్ స్టాప్ నుంచి చాలా ఆటోలు ఉంటాయండి లోనకి రావడానికి, ఇక్కడికి రావడానికి. అరసవిల్లి జంక్షన్ అంటే ఇక్కడ షాపులన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. బస్ స్టాప్ నుంచి అరసవిల్లి గుడికి అంటే బోల్డ్ ఆటోలు, షేర్ ఆటోస్ ఉంటాయి, బళ్ళు బస్సులు అన్నీ ఉంటాయండి. ఎవరైనా రావాలనుకుంటే చాలా ఈజీ అండి. షాపులు అవి అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ దగ్గర ఆర్చి లోనకి రాగానే మనకు షాప్స్ బోల్డ్ ఉంటాయి. కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ ఇక్కడ దగ్గరలో ఉంటాయి అవైలబుల్గా. గుడి లోనకి వెళ్తున్నామండి మనం. ఆర్చ్ నుంచి లోనకి గుడి దగ్గరికి వెళ్తున్నాం. షాపులు అండి ఇవి. మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి దగ్గరలోనే. గుడి దగ్గరలోకి వెళ్తున్నామండి అలా నడుచుకుంటా. మీరు కూడా చూడండి. రావాల్సి అనుకున్న వాళ్ళు రావండి తప్పకుండా. టెంపుల్ని చూడడానికి చాలా బాగుంటుంది. లోనకైతే ఫోన్ అలౌడ్ ఉండదండి. కొంచెం దగ్గర దాకా అయితే చూపిస్తాను మీ అందరికీ. షాప్స్ అండి ఇవన్నీ. షాపులు చాలా ఎక్కువ ఉంటాయి. కళ్యాణ మండపం. ఇది బాబా మందిరం అండి. శ్రీ సత్యసాయి బాబా మందిరం ఇది. ఇక్కడ గుడి పక్కనే ఉంటదండి బాబా మందిరం. ఈ మందిరం కూడా చూడండి తప్పకుండా, చాలా బాగుంటది. లోనకి వెళ్ళి చూడండి. ఇవన్నీ షాప్స్ ఏనండి. ఇదిగోండి గుడి లోనకి వెళ్ళడానికి ఆర్చ్ మళ్ళీ ఫ్రంట్. ఇక్కడ ఫ్రంట్ రాసి ఉందండి, సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం అండి. ఇదిగోండి టెంపుల్, ప్రాపర్లీ టెంపుల్ ఇదిగోండి. కానీ లోనకి చూపించినవారండి, లోనకి ఎలా లేదు ఫోను. బయట అంతా మీకు చూపిస్తున్నాను. టెంపుల్ అండి ఇది. ఉగాది కదా, రష్గా ఉందండి కొత్త సంవత్సరంతో. అలా గుడిలోకి లోనకి వెళ్ళాలండి. టెంపుల్ బయట నుంచి అండి. లోనకి ఫోన్ అలౌ లేదు కదా, టెంపుల్ బయట నుంచి మీకు లొకేషన్ చూపిస్తున్నాను. టెంపుల్ చాలా బాగుంటది. మొత్తం ప్రాపర్లీ షాప్స్ అండి, షాపులు అండి అన్నీ. చాలా బాగుంటుందండి. రండి తప్పకుండా. శ్రీకాకుళం వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్కి తప్పకుండా రండి. నా వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడతా ఉంటాను. Bye bye.